జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో రాజకీయ పార్టీల ప్రచారం ఇదంతా పక్కన పెడితే ఆ ప్రచారానికి మించిన ప్రచారం ఇంకొకటి జరుగుతుంది. లేటెస్ట్గా గడిచిన 2-3 రోజులుగా మనకు కనిపిస్తున్న ప్రచారం ఏంటంటే, maganti gopinath మొదటి భార్య, ఆమె కొడుకు maganti gopinath కొడుకు తారక్ ప్రద్యుమ్న, వీళ్ళ రంగప్రవేశంతో ఈ ప్రచారం కాస్త మొత్తం టర్న్ అవుతున్నట్టుగా కనబడుతోంది. అంటే ఓటర్లలో దీని ప్రభావం ఎంత ఉంటుంది ఏమిటనేది పక్కన పెడితే, BRS party working president KTR ఎందుకు మౌనంగా ఉన్నారు అనేది ఇప్పుడు కీలకమైన ప్రశ్న. అంటే కేటీఆర్కి అన్ని విషయాలు తెలిసే ఉంటాయి. కేటీఆర్కు maganti gopinath మిత్రుడు. maganti gopinath చనిపోయిన సందర్భంగా కేటీఆర్ మొత్తం దగ్గరుండి అన్ని వ్యవహారాలు నిర్వహించిన సంగతి తెలుసు. సో ఇప్పుడు కేటీఆర్ ముందు కనీసం ఒక 5-6 ప్రశ్నలు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి, maganti gopinath దగ్గర 8 కోట్ల రూపాయలకు పైగా ఎవరు అప్పు తీసుకున్నారు? ఇది మొదటిది. రెండోది, గోపీనాథ్ కొడుకు తారక్ ప్రద్యుమ్న అమెరికాలో ఉన్నాడు. గోపీనాథ్ ఆసుపత్రిలో చేరిన తర్వాత ఆయన పరిస్థితి విషమించి దాదాపు చనిపోయే పరిస్థితులు ఉన్నట్టుగా సమాచారం అందినప్పుడు తాను వస్తానని తారక్ ప్రద్యుమ్న మాగంటి గోపీనాథ్కు చెందిన కొంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు రావద్దని ఆయనను ఎందుకు హెచ్చరించారు? రావద్దని ఎందుకు వాళ్ళు కోరారు? వస్తే గొడవలు అవుతాయని ఎందుకు హెచ్చరించారు? మాజీ మంత్రి పువ్వాడ అజయ్కు అలాగే ముళ్ళపూడి మోహన్ అనే వ్యక్తికి ఈ maganti gopinath కుటుంబంతో ఏమి సంబంధం? Maganti Gopinath BRS party MLA, Puvvada Ajay అప్పుడు అంటే గత జూన్లో చనిపోయాడు maganti gopinath. అప్పటికే ఆయన మాజీ మంత్రి. ఎవరు? పువ్వాడ అజయ్. అంతకుముందు ఆయన మంత్రిగా పనిచేశాడు బీఆర్ఎస్ హయాంలో. ఈ ముళ్ళపూడి మోహన్ అనే క్యారెక్టర్ మనకు తెలియదు. ఆయన బహుశా పువ్వాడ అజయ్ మిత్రుడు అయి ఉండాలి. సో కేటీఆర్, పువ్వాడ అజయ్ వీళ్ళంతా మిత్రులన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అండ్ కొడుకు రాకుండానే, కొడుకు తారక్ ప్రద్యుమ్న నేను వస్తాను, నేను వచ్చే వరకు అంత్యక్రియలు జరగకుండా చూడండి, అంత్యక్రియలు ఆపండి, నేను మా నాన్న చివరి చూపు చూస్తానని కోరినా అభ్యర్థించినా తిరస్కరించి ఎట్టి పరిస్థితులు రావడానికి వీల్లేదు, పైగా మేము ఈ రోజే ఫ్యూనరల్ చేస్తున్నాము, అంత్యక్రియలు ఈ రోజే పూర్తి చేస్తున్నాము, ఇదంతా కూడా పార్టీ పరంగా వ్యవహారాలు నడుస్తున్నాయి, కనుక నువ్వు రావడానికి వీల్లేదు, నువ్వు వచ్చినా కూడా ఇక్కడ గొడవలు అవుతాయి. ఏ గొడవలు అవుతాయి? maganti gopinath ఫ్యామిలీ ఇష్యూస్ పక్కన పెడదాం.
ఇప్పుడు పోటీ చేస్తున్న మాగంటి సునీత గోపీనాథ్కు పెళ్ళయిందా కాలేదా, సహజీవనం చేశారా అనేది ఇంకొక వివాదాస్పదమైన వ్యవహారం. సో ఇప్పుడు మాగంటి గోపీనాథ్ తల్లి మహానందదేవి, మహానంద కుమారి, అట్లాగే మాగంటి గోపీనాథ్ మొదటి భార్యగా క్లెయిమ్ చేస్తున్న మాలినీదేవి, అట్లాగే కొడుకుగా క్లెయిమ్ చేస్తున్న తారక్ ప్రద్యుమ్న, వీళ్ళు రంగంలో దిగారు. సో వీళ్ళు వారసత్వ హక్కుల కోసం వాళ్ళు దిగారు. సరే, ఆస్తుల్లో వాటా కావచ్చు, ఇతరత్రా కూడా హక్కులు ఏవైతే maganti gopinath ద్వారా సంక్రమించాల్సి ఉందో చట్టపరంగా అవన్నీ తమకు రావాలంటూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ను వాళ్ళు అప్పీల్ చేశారు. ఆ తర్వాత తహసీల్దార్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ చేశారు, లేఖ ఇచ్చారు, అదంతా ఓకే. అయితే ఇక్కడ నేను ఇప్పుడు BRS party working president KTR గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ మొత్తం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ktr ఆధ్వర్యంలోనే జరిగిందా అనే అనుమానాలు ఇప్పుడు సాధారణంగా సోషల్ మీడియాలో బాగా వెల్లువెత్తుతున్నాయి. maganti gopinath మృతి పైన అసలు రాజకీయ దుమారం చెలరేగడం అన్నది ఊహించని పరిణామం నిజానికి బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే పోలింగ్కు ఒక 3 రోజుల ముందు, 4 రోజుల ముందు ఇటువంటి పరిణామం చోటు చేసుకోవడం అనేది బీఆర్ఎస్ పార్టీ ఊహించని పరిణామం ఇది. సరే, ఇది రాజకీయ కుట్ర అని, ఇది ఉద్దేశపూర్వకంగా ఎవరో బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయడం కోసం ఈ ఫ్యామిలీని రంగంలో దింపారని ఇటువంటి ఆరోపణలు, ఇటువంటి విమర్శలు వస్తున్నప్పటికీ, ఇప్పుడు ఇందులో ఈ మొత్తం ఎపిసోడ్ జరుగుతున్నప్పటికీ, ఇప్పుడు నేను ఆసుపత్రికి వెళ్ళాను, నా వయసు 91 ఏళ్ళు, నేను నా కొడుకును చూడాలనుకుంటే ktr కూడా చూడనివ్వలేదు అని తల్లి maganti gopinath తల్లి మహానందదేవి మాట్లాడుతున్నారంటే, ఆరోపిస్తున్నారంటే దానికి ktr జవాబు చెప్పవలసి ఉంది. అది నిజమా కాదా? లేకపోతే గోపీనాథ్ భార్య అబద్ధం చెప్తోందా? గోపీనాథ్ కొడుకు అబద్ధం చెప్తున్నాడా? గోపీనాథ్ తల్లి అబద్ధం చెప్తోందా? ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది కూడా ktr చెప్పవలసి ఉంది. ఎందుకంటే ktr ఈ మొత్తం దీంట్లో కేంద్ర బిందువుగా ఉన్నాడు. ఇంతవరకైతే మనకు అర్థమవుతోంది. తర్వాత అసలు ఈ గోపీనాథ్కు సంబంధించిన ఎపిసోడ్లో సమగ్ర విచారణ జరపాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశాడు. దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ, ఒకవేళ కేంద్ర మంత్రి హోదాలో బండి సంజయ్ కనుక ఒక లేఖ ఇస్తే, అటువంటి ఫిర్యాదు చేస్తే తప్పకుండా తాము విచారణ జరుపుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా సమావేశంలో ప్రకటించాడు.
అయితే ఇప్పటిదాకా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన తర్వాత 24 గంటలు గడిచిపోయినా కేంద్ర మంత్రి బండి సంజయ్ అటువంటి ఫిర్యాదు చేసిన దాఖలాలు ఏమీ లేవు. అంటే ఈ ఫిర్యాదు కనుక ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కూడా వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ పోలీసులకు ఖచ్చితంగా విచారణ జరిగే అవకాశం ఉంది. ఆ విచారణ జరిగితే అసలు ఏం జరిగింది, maganti gopinath అస్వస్థతకు గురై అనారోగ్యానికి గురై ఆయన ఆసుపత్రిలో చేరింది ఎప్పుడు, చనిపోయింది ఎప్పుడు, చేరిన తర్వాత చనిపోయిన నాటికి మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, అప్పుడు విదేశాల్లో ఉన్న ktr వచ్చిన తర్వాత ఎందుకు అనౌన్స్ చేశారు, ఆయన రాకముందే maganti gopinath చనిపోయాడా, ఈ విషయాలన్నీ ఎప్పుడు బయటపడతాయంటే సమగ్ర విచారణ జరిపితే తప్ప బయటపడే అవకాశం లేదు. అండ్ బండి సంజయ్ ఇంకొక ఆరోపణ కూడా చేశాడు, ktr లాంటి వ్యక్తులు తమ మిత్రులను కూడా వదలరు, కనుక దీనిపైన సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేస్తున్నాడు. ఇది ఒక యాంగిల్, మళ్ళీ ఇది పొలిటికల్ యాంగిల్. ఇప్పుడు బండి సంజయ్ డిమాండ్ చేయడం కానీ, ఆ డిమాండ్పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించడం కానీ ఇది పొలిటికల్ యాంగిల్. కానీ ktr వైపు నుంచి ఇప్పటికీ స్పందన లేకపోవడం, అట్లాగే బీఆర్ఎస్ నాయకత్వం నుంచి అంటే బీఆర్ఎస్ పార్టీ పరంగా ఒక ప్రకటన లేకపోవడం కూడా ఆశ్చర్యం కలుగుతోంది. ఒక పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోవడానికి సంబంధించిన ఇష్యూలో వివాదం చెలరేగుతున్నప్పుడు maganti gopinath వంటి సిట్టింగ్ ఎమ్మెల్యే 3 సార్లు ఎమ్మెల్యే, ఆయన 3 టైమ్స్ గెలిచిన ఎమ్మెల్యే తల్లిగా ఒక ఆమె నేను తల్లి అని చెప్పుకుంటూ వచ్చి మాట్లాడడం, మీడియాతో మాట్లాడడం, అలాగే ఆయన మొదటి భార్యగా అంటే విడాకులు కూడా తీసుకోలేదని చెబుతున్న మాలినీదేవి కానీ, ఆమె కొడుకు అమెరికాలో ఉన్న అమెరికా నుంచి వచ్చిన తారక్ ప్రద్యుమ్న కానీ, వీళ్ళు మాట్లాడుతున్న విషయాలపైన బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ స్పందించవలసి ఉంది. వాళ్ళు స్పందించకపోతే, వాళ్ళు మాట్లాడకపోతే వీళ్ళ ఆరోపణలు నిజమని అనుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు మాట్లాడుతున్న విషయాలు ప్రజల్లో బలంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళల్లో ఎక్కువగా ఇవి బలంగా కనుక వెళితే అది అల్టిమేట్గా బీఆర్ఎస్కు డ్యామేజ్ అవుతుంది. సో కనుక బీఆర్ఎస్ తనకు తాను ఎందుకు డ్యామేజ్ చేసుకుంటుంది అనేది మనకెవరికి తెలియదు. బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి సంబంధించిన మృతి వివాదాస్పదం కావడం, దాని వెనుక ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆస్తుల వ్యవహారాలు, అట్లాగే మొదటి భార్య, ఆ తర్వాత మాగంటి సునీతతో అసలు పెళ్ళే కాలేదు అనే ఇంకొక ఎలిగేషన్, వీటన్నిటి నేపథ్యంలో నిజానికి ktr స్పందించవలసి ఉంది. ktr స్పందించాలి. అసలు ఆ రోజు ఏం జరిగింది, తాను విదేశాల్లో ఉన్నప్పుడు సమాచారం తనకు ఎప్పుడు వచ్చింది, అట్లాగే తాను ఆసుపత్రిలో మాగంటి గోపీనాథ్ను పలకరించడానికి లోనికి వెళ్ళినప్పుడు అతని పరిస్థితి అప్పటికే ఎట్లా ఉంది, ఏమిటి, ఏం జరిగింది, అంత్యక్రియలకు సంబంధించిన విషయంలో తాను వచ్చేదాకా ఆపండి అని కొడుకు తారక్ ప్రద్యుమ్న కోరినా రావద్దు, గొడవలు అవుతాయని చెప్పిన వ్యక్తులు ఎందుకు చెప్పారు, ఏ గొడవలు అవుతాయని చెప్పారు అనేది కూడా ఇక్కడ ఇంకొక అనుమానం కలుగుతుంది. అందువల్ల వీటన్నిటిపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పందించాల్సి ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. Thank you very much.